అందరికీ tholi ekadashi శుభాకాంక్షలు. ఈ రోజు పండగ కదండి, అందుకే బ్రహ్మముహూర్తాన్ని నిద్ర లేచి ముగ్గులు వేయడం ప్రారంభించాను. బ్రహ్మముహూర్తం అంటే వేకుజామండి. వేకుజాముని నిద్ర లేవడం చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు లేచి ముగ్గులు వేయడం స్టార్ట్ చేస్తే గానీ నాకు పూజ టయానికని అవ్వదండి. నా ముగ్గు పూర్తయింది. నా ముగ్గు మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ముగ్గు వేయడానికి 2 అవర్స్ పట్టిందండి. ఆ తర్వాత పైన అంతా కడిగేసి నీట్గా మళ్ళా అక్కడ ముగ్గులు వేసుకొని నిన్న వీడియోలో చూపించిన మొక్కలన్నిటికీ ఈ రోజు చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ మొత్తాన్ని కట్ చేసుకున్నాను. ఇవి దేవుడికి పూజలో ఉపయోగించుకుందామని కట్ చేశానండి. మన ఇంట్లో పూలే మనకి సరిపోతాయి. ఏదన్నా అవసరమైతే తప్పితే మనకి పూలు కొనాల్సిన అవసరం ఉండదండి. మందారాలు, గులాబీలు, నందివర్ధనం, గోవర్ధన పుష్పాలు ఇవి మన పూజకి సరిపోతాయండి. వీటితో పాటు ఈ రోజు నేను తులసిని కూడా కట్ చేశాను. ఇది తులసి మాల కడదాం అనుకున్నాను, కానీ టైం చాలేదు, అందుకని దేవుడికి నార్మల్ గా పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాను. అలాగే మారేడు ఆకులు కూడా పూజలకు కోసుకున్నాను. ఈ మారేడు శివుడికి చాలా ఇష్టం అండి. ఇదిగోండి మన నందివర్ధనం చాలా బాగుంటుంది. నార్మల్ నందివర్ధనం కన్నా ఇది కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తది. ఈ రోజు మనకి చెట్లకు కాసిన పువ్వులు, తులసి, మారేడు అన్ని అయితే ఇన్ని వరకు అయితే కోసానండి. వీటన్నిటిని దేవుడికి బాగా అలంకరించుకొని నేను పూజ చేసుకుంటాను. 1, 2 ఇంక మా పాపకి పెడతాను. ఇక ఈ పని అయిపోయిన తర్వాత గుమ్మం పూజించడం స్టార్ట్ చేశానండి. ముందుగా పసుపు పూసుకొని బొట్టు పెట్టుకొని గుమ్మాన్ని అందంగా అలంకరించుకున్నాను. గుమ్మాన్ని పూజించుకుంటే మనకి చాలా మంచిదండి. ఎటువంటి క్రిమి కీటకాలు అలాగే నెగిటివ్ ఎనర్జీస్ ఈ పసుపుని మనం ఇంటి ముందు పోయడం వలన ఇంట్లోకి రావు. పెద్దవాళ్ళు చెప్పే ప్రతి విషయంలోనూ అర్థం పరమార్థం ఉంటాయండి. దాన్ని కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కొంతమంది ఎందుకు నమ్మాలి, మీరు నమ్ముతున్నారు, మీకు మూఢనమ్మకాలు, మేము నమ్మము, అది ఇది అని అనుకుంటూ ఉంటారు. కానీ నమ్మడం వలన పోయేదేం లేదండి. దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు. గుమ్మాన్ని పూజించుకుంటే లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో తాండవం ఆడుతుందండి. ఈ నమ్మకం అపనమ్మకం గురించి మాట్లాడుకుంటే నమ్మితే దేవుడు అన్ని మనకి ఇస్తాడండి, నమ్మకపోతే ఏమి చెయ్యడు. కానీ మనం నమ్మకుండానే దేవుడు మాకేం చేయలేదు, అందుకే నేను దేవుడిని నమ్మడం మానేశాను అని అంటూ ఉంటారు. ఒక్కసారి గట్టిగా నమ్మి చూడండి. నమ్మితే కదా తెలిసేది మనకి దేవుడు మనకి ఇస్తున్నాడా లేదా, చేస్తున్నాడా లేదా అనేది. నేను ఎప్పుడూ దేవుణ్ణి నమ్ముతానండి. గుమ్మాన్ని పూజించి ముగ్గులు వేయడం అయితే పూర్తయిపోయింది. అలాగే ఇంట్లో ఉన్న స్టవ్ను కూడా పూజించి బొట్లు పెట్టుకున్నాను. స్టవ్ కూడా లక్ష్మీదేవితో సమానమండి. ఇప్పుడు గుమ్మానికి పూలు పెట్టి అలంకరించుకున్నానండి. అదే విధంగా కుడివైపు ఎడమ వైపు పసుపద్దిన కుంకుమద్దిన నిమ్మకాయలు పెట్టుకున్నాను. వాటి వలన దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాదు. ఈ విషయాన్ని నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఒక చిన్న షార్ట్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి కావాలంటే. ఈ రోజు దేవుడి ప్రసాదం కోసం పేలపిండి ప్రిపేర్ చేస్తున్నానండి. పేలపిండి ఎప్పుడో చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేసి పెడుతూ ఉండేవాళ్ళు. నేనైతే ఎప్పుడూ ఇలా చేసి పెట్టలేదు. నేనేంటంటే రెగ్యులర్ గా మనకి బయట దొరుకుతాయి ఆల్రెడీ చేసేసిన పేలాలు, ఆ పేలాలు తీసుకొని వచ్చి వాటితోటి పిండి ప్రిపేర్ చేసేదాన్ని. కానీ ఈసారి ఇంట్లోనే చేసుకుందామని చెప్పి జొన్నలు తెచ్చుకుని వాటిని బాగా కడిగి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వీటిని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక వాటిని తీసి వడకట్టుకొని ఒక క్లాత్ మీద ఒక గంట 2 గంటల సేపు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వలన పేలాలు బాగా వస్తాయి, లేకపోతే పేలాలు సరిగా రావు. ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ లో మనం ఆరబెట్టుకొని ఉన్న పేలాలని మొత్తం వేసుకొని బాగా వేయించాలి. అది పైకి పగిలి పైకొస్తూ ఉంటాయి. అందుకని అలా రాకుండా ఉండాలంటే దాని మీద ఒకసారి కలిపెట్టేసి మూత పెట్టేసుకు చిటపటలాడి పేలాలు మన పైన పడకుండా ఉంటాయి. చూడండి, వేడెక్కే కొంది కొంచెం అలా రంగు చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మూత పెట్టి వదిలేస్తే చూడండి ఎలా అయినాయో. పేలాలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఈ విధంగా రావాలంటే మాత్రం ఒక 10 నిమిషాల పాటు పొయ్యి మీద ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఆరబెట్టుకుంటే ఈ విధంగా అయితే బాగా వస్తాయండి. లేకపోతే ఇంత బాగా పేలాలు రావు. మా బాబు అయితే ఉడికిస్తుంటే మమ్మీ పాప్కార్న్ పాప్కార్న్ అంటా వచ్చాడు. అవి పాప్కార్న్ కాదయ్యా, దేవుడి ప్రసాదం, ప్రసాదం కోసం తయారు చేస్తున్నాను, కొత్తగా ఉండిద్ది, తర్వాత చేసి పెడతాను తిందువు అని చెప్పాను. బయట కొనే వాటికన్నా మనం చేసుకుంటేనే చాలా బాగుంటాయండి. ఆ టేస్ట్ బాగుంటుంది. మన చేతితో స్వయంగా తయారు చేసుకున్నాం కాబట్టి మనకు కూడా సంతోషంగా ఉంటుంది. చూడండి, పేలాలు రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ పేలాల్లో ఎన్నైతే పేలాలు తీసుకున్నామో అన్ని సరిపడా బెల్లం తీసుకోవాలి. ఒక కొబ్బరి చిప్ప, ఆ కొబ్బరి నేను వేయించి తీసుకున్నాను. అలాగే ఒక 4 యాలకులు తీసుకోవాలి. ముందుగా మనం మిక్సీ జార్లో ఈ పేలాలన్నీ వేసుకొని ఇదిగో ఈ విధంగా అయితే బరకలాగా వచ్చే విధంగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కొబ్బరి, యాలుక్కాయలు అలాగే బెల్లం వేసుకొని మళ్ళా ఒకసారి బ్లైండ్ గా మిక్సీ పట్టుకోవాలి. మరి అంత మెత్తగా అవసరం లేదండి, ఇది తినేదానికి కదండి పిండి, అందుకని ఈ విధంగా ఉంటే మంచి టేస్ట్ గా ఉంటుంది. నేను దేవుడి కోసం ముందుగా ఒక బౌల్లో తీసేసి దేవుడి దగ్గర ప్రసాదానికి తీసి పెట్టేశానండి. అలాగే శనగలు కూడా పిండి చేశానండి. శనగపిండి నాకు చాలా ఇష్టము. ఇది ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసే ఉంటుంది, అందుకే ప్రాసెస్ చూపించట్లేదు. ఇది కూడా ఒక కప్పు దేవుడి తీసి పెట్టాను. అలాగే దేవుడి కోసం ఈ రోజు పొంగల్ పెట్టానండి. ఏదైనా ఒక పండుగ అంటే మనకి పొంగల్ పెట్టుకోకుండా పండుగ పూర్తి కాదండి. అదొక మంచి ఆనవాయితీ. నేనైతే ప్రతి పండుగకి కంపల్సరీ పొంగల్ పెడతాను. మా పిల్లలు కూడా ఆ పొంగల్ చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే నేను కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటాను. ఇప్పుడు చూపిస్తుంది నెయ్యి అండి. ఇది రాత్రి బాగా కాచి పెట్టాను, చాలా మంచి వాసన వస్తుంది, బాగా పూసు పూసుగా చాలా బాగుంటుందండి. ఇది మన ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి. ఈ విధంగా నెయ్యి వేసుకొని పొంగల్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం రెండు కలిసి వస్తాయి అన్నట్టు చేస్తానండి. పిల్లలకి పెట్టడం వల్ల కూడా మంచిదేను. వాళ్ళు రెగ్యులర్ గా అన్ని విధాలుగా మనం చేసిన అన్ని తినరు కాబట్టి బెల్లంలో ఐరన్, నెయ్యి హెల్త్ కి మంచిదండి. అందుకే కొంచెం ఎక్కువ వేస్ట్ చేస్తాను. అలాగే మనము జీడిపప్పు, ద్రాక్ష అవి ఒక గంటి నెయ్యి వేసుకొని బాగా వేయించుకొని అది నెయ్యితో పాటు ఆ పొంగల్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మనం ముందుగా తీసి పెట్టుకున్న యాలక్కాయలు ఉన్నాయి కదండి, లాస్ట్ లో అలా చల్లుకుంటే దాని ఫ్లేవర్ బాగుంటుంది. మూత తీయగానే మంచి గుమాయించే స్మెల్ వస్తుందండి పొంగల్. అదే విధంగా ఈ రోజు తొలి ఏకాదశి కదండి, అందుకోసమని నేను పిండి దీపాలు తయారు చేసుకున్నాను దేవుడి కోసం. 5 పిండి దీపాలు అయితే తయారు చేశానండి. ఈ రోజు 5 పిండి దీపాల్లో ఆవు నేతితోటి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం దక్కుతుందండి. అందుకే నేను ఈ రోజు పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. పిండి దీపాలు పెట్టడానికి మనకి తమలపాకులు ఒక 5 తీసుకొని ఆ తమలపాకుల మీద ఈ పిండి దీపాలు పెట్టుకోవాలండి. డైరెక్ట్ కింద పెట్టేయకూడదు ఎప్పుడు దీపాన్ని. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి దీపాలకి పసుపు పూసుకొని కుంకుమ పెట్టుకొని నామాల్లాగా పెట్టుకోవాలండి. ఈ 5ంటికి అలా నామాలు పెట్టుకున్న తర్వాత వాటిని తీసుకొని దాంట్లో ఆవు నెయ్యి పోసి ఒత్తి వేసుకొని ఆ తమలపాకు మీద పెట్టి మనము దీపం వెలిగించుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచిదండి. ముందు మనకి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆయనకి ఈ పిండి దీపాలంటే చాలా ఇష్టం అండి. నేను అందరి దేవుళ్ళని పూజిస్తాను. మా అమ్మగారేమో విష్ణు భక్తులు, అత్తగారేమో శివభక్తులు. అయినా కానీ నేను శివుడికి పూజ చేస్తాను, విష్ణువుకి అయినటువంటి వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి కూడా పూజ చేస్తాను. నాకు లక్ష్మీ నరసింహస్వామి అంటే మంచి నమ్మకం అండి. ఆయనైతే ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా తీరుస్తాడు. నేనైతే ఆయనకి చాలా రుణపడి ఉన్నాను. నేను కోరుకున్న కోరికలు నాకు చాలా తీర్చాడు ఆయన. అందుకనేనండి మేము ఎక్కువ సార్లు మాలకొండ వెళ్తూ ఉంటాము. నమ్మదగిన దేవుడు నాకు లక్ష్మీ నరసింహస్వామి. ఆయనని నేను ఎక్కువగా పూజ చేసుకుంటా ఉంటాను. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టేస్తున్నాను. చూడండి, 5 పిండి దీపాలని ఈ విధంగా ఆకుల మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత 5టిని పెట్టిన తర్వాత కొంచెం పూలు వేసుకొని పూలతోటి అలంకరించుకోవాలి. నేను ముందే ఇందులో ఆవు నెయ్యి వత్తి వేసేసి పెట్టేశానండి. దీపాన్ని ఎప్పుడూ డైరెక్ట్ గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదండి, దాన్ని దహనం అంటారు. అలా కాకుండా మనం ఎప్పుడైనా వెలిగించేటప్పుడు కడ్డీతో కానీ లేకపోతే ప్రమిదతో కానీ ప్రమిద ముట్టించుకొని ఆ తర్వాత ఈ దీపాలని వెలిగించుకోవాలి. ఇలా చేయడం వలన మనము దేవుడికి పూజ చేసినట్టు, లేకపోతే పూజా ఫలితం ఉండదండి. అందుకనే మనం ఎప్పుడు దీపం వెలిగించినా గానీ కడ్డీని వెలిగించుకొని మాత్రమే వెలిగించాలి. ఇది నాకు అంతకు ముందు తెలియదండి. నేను శివాలయంలో పూజ చేస్తూ ఉంటే నాకు పంతులు గారు చెప్పారు. నేను తాళ్ళూరులో ఉన్నప్పుడు తాళ్ళూరు శివాలయం పంతులు గారు. నేను అప్పటి నుంచి ఇలాగే ఫాలో అవుతున్నాను. మీకు తెలియకపోతే తెలుసుకోండి. దేవుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దేవుణ్ణి ముందుగా మనస్ఫూర్తిగా మనం పూజించి ఆయనకి ఏం చేయాలో అది చేసి ఆ తర్వాత మనకేం కావాలో అది అడగాలి. అది కూడా శిరస్సు వంచి అడిగితే ఆయన ఆ దేవుడు మన కోరికలు ఖచ్చితంగా తీరుస్తాడండి. నేను ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. నా పూజ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.